ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ ఆదూరి గ్రూప్ ఒకేసారి 6 మెగా ప్రాజెక్ట్స్ ని ప్రారంభించింది. మాదాపూర్లోని శిల్పకళా వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆదూరి గ్రూప్ నూతనంగా ప్రారంభిస్తున్న Abharana dynamic county, Prakruthi hills township, Medha county, Tridev enclave, Aurora heights projects బ్రోచర్లను సినీ నటుడు మాగంటి మురళీమోహన్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆదూరి చైర్మన్ రామాంజనేయులు మరియు సంస్థ డైరెక్టర్లతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మురళీమోహన్ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకి అందుబాటు ధరలో నివాస స్థలం కల్పించాలన్న రామాంజనేయులు ఆశయం నెరవేరాలని కోరుకుంటూ అభినందనలు తెలియజేశారు. ఆదూరి చైర్మన్ రామాంజనేయులు మాట్లాడుతూ ఓఆర్ఆర్కి అతి చేరువలో అందరికీ అందుబాటు ధరల్లో హెచ్ఎండిఏ, డిటిసిపి వెంచర్లను ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో managing director Kamakshi, executive director Madhusudan Reddy, senior marketing మేనేజర్లు, డైరెక్టర్లు, సంస్థ ఉద్యోగులు, మార్కెటింగ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు ముందుగా వారికి, వారి సతీమణి గారికి, మరి డైరెక్టర్స్కి, అలాగే విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. భారతదేశంలో వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ ఏది అంటే రియల్ ఎస్టేట్. వాళ్ళ రియల్ ఎస్టేట్ మూలంగా ఎన్ని ఇండస్ట్రీస్ డెవలప్ అవుతున్నాయో, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందో చూస్తే మనకి ఆశ్చర్యం. జనం విపరీతంగా పెరిగిపోతున్నారు, అవసరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మరి తప్పనిసరి పరిస్థితిలో ఇవాళ రియల్ ఎస్టేట్ ఎంత బాగా ఉంటే అంత అభివృద్ధి సాధించినట్టు. నేను ఒరిజినల్గా బిజినెస్ మ్యాన్ అండి. సినిమా ఇండస్ట్రీకి రాకముందు చిన్నప్పటి నుంచి కూడా నాకు వ్యాపారం చేయాలని ఎక్కువ కోరికగా ఉండేది.
అందుకేనేమో నాకు చదువు వంట పట్టదు. ఇంటర్మీడియట్ 2 సార్లు ఫెయిల్ అయ్యాను, కుదరదులే మనకి, ఇది కుదిరే వ్యవహారం కాదు అని చెప్పి వ్యాపారం చేద్దామని అనుకున్నాను. అయితే ఇప్పుడు వ్యాపారం చేద్దామంటే డబ్బులు లేకపోయింది, ఉద్యోగం చేద్దామంటే డిగ్రీ లేదు. ఇలాంటి టైంలో నాకు ఆఫర్ వచ్చింది విజయవాడలో. మేము కంపెనీ ఓపెన్ చేస్తున్నామండి, ఆ కంపెనీలో మీరు వర్కింగ్ పార్ట్నర్గా ఉంటారా అని అడిగితే తప్పకుండానండి అని. నెలకు 100 రూపాయలు జీతం, లాభాల్లో 15 పైసలు వాటా. ఆ కంపెనీలో జాయిన్ అయ్యాను. 3 సంవత్సరాలు బాగా కష్టపడి దాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చాను. తర్వాత అందులో ఉన్న మేజర్ పార్ట్నర్ ఒక ఆయన, నాకు డబ్బులు అవసరం ఉంది, నేను వెళ్ళిపోతున్నాను, నా వాటా నువ్వు కొనుక్కుంటావా అని అడిగాను. అడిగితే నా దగ్గర డబ్బులుంటే ముందే చేరేవాడిని కదండి, నా దగ్గర డబ్బు లేదండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అదే ఆలోచిస్తూ కూర్చుంటే మా ఆవిడ నన్ను పసిగట్టి, ఏమిటి అంతా ఆలోచిస్తున్నారు ఏమిటి అని. అంటే ఏం లేదు ఏం లేదా, కాదు ఏదో ఉంది చెప్పండి. ఇలా కిసాన్ ఇంజనీరింగ్ కంపెనీ, ఆ కంపెనీ పేరు, ఆ కంపెనీలో షేర్ పెద్ద ఆయన చేస్తానంటారు, అది నన్ను తీసుకోమన్నారు, నా వల్ల కాదు అని చెప్పాను. తీసుకోవచ్చు కదా, డబ్బులు ఎవరు ఇస్తారు? నాకు మా వాళ్ళు 5 ఎకరాల పొలం ఇచ్చారు కదా, 5 ఎకరాల పొలం అమ్మేసి మీకు ఇస్తాను, మీరు వ్యాపారంలో పెట్టండి.
ప్రాజెక్ట్స్ని మురళీమోహన్ గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఈ 6 ప్రాజెక్టులు, 4 హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్, 2 డిటిసిపి ప్రాజెక్ట్స్. ఇవి Sagar highway, Vijayawada highway and Warangal హైవేల్లో ఉన్నాయి. ఒక 3 ప్రాజెక్ట్స్ ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉన్నాయి. కొన్ని యాదాద్రి టెంపుల్ దగ్గర, ఒకటి ఆలేరుకు దగ్గరలో లొకేట్ అయి ఉన్నాయి. మేము వేసిన ప్రతి ప్రాజెక్టుని మా మార్కెటింగ్ సిబ్బంది, మా కస్టమర్స్ ఆదరిస్తూ వస్తున్నారు. అలాగే ఈ ప్రాజెక్ట్స్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పటి వరకు మేము చెప్పిన ప్రతి డెవలప్మెంట్ని చేస్తూ వస్తున్నాం. అలాగే కంప్లీట్ చేసాం పాత ప్రాజెక్టుల్లో. ఈ ప్రాజెక్టులో కూడా ప్రతి development as per brochure, as per approvals development చేస్తాం. ఆ భరోసాతో కస్టమర్స్ ఈ ప్రాజెక్ట్స్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నా. వచ్చే 2 నెలల లోపల ఇంకొక 6 ప్రాజెక్ట్స్ని లాంచ్ చేయబోతున్నాం. ఈ విషయం మీకు తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం.